ఒక నువ్వు బానిసం ఇక మాకు అనుకూలంగా పనిచేయాలి నువ్వు అంతే అని ఒక నువ్వు చెక్కు రాస్తావా చెక్కు రావాయా అని ఇంకొకరు ఇందులో మీ కమిటీలో వాళ్ళు ముగ్గురు ఉన్నారు కోదారు మల్లేష్ బాబు అండ్ గుగ్గిల అభి అభి గుగ్గిల శ్రీకాంత్ వీళ్ళు ముగ్గురు ఉన్నారు ఆల్రెడీ మనము రిపోర్టు తీసుకున్నప్పుడు గ్రామ సభలలో చదివినాం అర్హుల లిస్టు చదివినాము అందులో మాకు నూట నలభై నాలుగు వచ్చింది ఫస్ట్ లిస్ట్ లో ఆ నూట నలభై నాలుగులో లో క్లియర్ గా వీళ్ళని పిలిపించి కూడా సార్ మీటింగ్ చెప్పిండు ఈ గొడవలు అయితే ఇబ్బంది అవుతుంది మాకు ఇబ్బంది అయితే సెక్రటరీలకు అని చెప్పేసి ఇంద్రమ కమిటీ సభ్యులకు కూడా పిలిపించారు సార్ ఈ గైడ్ లైన్స్ ప్రకారం మీకు ట్వంటీ ఫోర్ మా విలేజ్ ట్వంటీ ఫోర్ శాంక్షన్ అని అవి మీరు సార్ట్అట్ చేసి లిస్ట్ ఇవ్వాలమ్మా అని చెప్పి చెప్పినప్పుడు ఏ రకంగా చెప్పారు ఒక ఫ్యామిలీలో ఒక్క ఒక్కరికి ఐదారు ఉన్న కానీ ఒక్కటే ఇస్తారు గవర్నమెంట్ ఇంట్లో ఉన్న వాళ్ళు ఇనిజిబుల్ అని చెప్పి ఐదు లోపు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలిజిబుల్ అని చెప్పారు అండ్ ఇంకా ఆ ఇంట్లో నలుగురి కంటే ఎక్కువ ఫ్యామిలీ ఉంటే ఎవరికో ఒకరికే వస్తారని చెప్పి ఈ గైడ్ ప్రకారం నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా ఫస్ట్ లిస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఇల్లు ఉంటారని చెప్పి క్లియర్గా చెప్పినా అడిగిండు ఓకేనా శ్రీకాంత్ గౌడ్ నా పేరు పెట్టాను అన్నాడు ఫస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చినప్పుడు మీకు శ్రీకాంత్ గౌడ్ కదా ఆల్రెడీ ఇల్లు ఉంది కదా ఎట్లా పెడతారు చెప్పండి అని చెప్పినా నేను లేదు లేదు పెట్టి అంతా మేము చూసుకుంటాం అన్న నేను పెట్టలేనని చెప్పిన గుగ్గిల అభిగౌడ్ కూడా మాకు బిల్డింగ్ ఉంది మా అన్నకు పెట్టాను క్లియర్ గా మీరు మీటింగ్ అన్ను ఉన్నాయి మీ అన్నకు మీ నాన్నకి బిల్డింగ్ ఉంది కదా మీరు మళ్ళీ రేషన్ కార్డు కూడా ఒకటే ఉంది కదా ఎట్లా ఇస్తారు అని చెప్పి చెప్పిన ఎందుకంటే ఒకటి జరిగింది గవర్నమెంట్ చెప్పినప్పుడు చేయాల్సిందే కదా సంజయ్ కోరాల్సిన అవసరం ఏముంది చెప్పేసి నేను డైరెక్ట్ అక్కడికి వెళ్లిన తర్వాత కరెక్టే అమ్మా అది ఇచ్చేది లేదని సార్ కూడా చెప్పారు వేధింపులకి గురే అంటే ఇప్పుడు ఆ లిస్టు మేమే ప్రిపేర్ చేస్తాం నువ్వు ఇన్వాల్ కాని అవసరం లేదు వెళ్ళిపోను జీప్ వెళ్ళాలంటే ఆ రోజు మొత్తం రేపు సాటర్డే రోజు ఫ్రైడే రోజు అనుకుంటా ప్రైమరీ స్కూల్లో పోయి కూర్చుండండి ఇతనేమో చెక్కులు రాయమంటాడు వాళ్ళు ఏమో కమిటీ అంటారు పై నుంచి మీ రిపోర్ట్ ఇంకా రాలేదేమో అని పై అధికారులు ఏమి వెంట వెంటది సార్ కూడా చెప్తున్నారు సార్ వీళ్ళు లిస్ట్ ఇవ్వట్లేదు ఎట్లా సార్ మన లిస్ట్ వాళ్ళ దగ్గరనే ఉంది వాళ్లే ఫైనల్ చేస్తామంటున్నారు ఈ సంబంధం లేదని మాట్లాడితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటాను అంటే సరే వాళ్ళనే వాళ్ళని అంటే సాయంత్రము ఈవినింగ్ పోయి ఇచ్చింది సార్కు అన్నీ రాసేసి లిస్ట్ ఇది చూడని కూడా ఇవ్వడలేదు ఎందుకంటే ఇటు ఇంట్ గుంతల విషయం ప్రెషర్ అవుతుంది ఇటు అయితేనే ఉన్నా అయితేనే ఉన్నా ఇంట్లో చెప్తే అన్నుల్లలో అతనే ఉంటే చేసుకోవాలి ఎందుకంటే